Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా పాలకూర పకోడీ తయారు చేస్తున్నానండి. అది ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. ముందుగా అలా పాలకూరని నీట్గా కడుక్కొని చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్ తీసుకొని నీట్గా చేసుకొని సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాదు, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకవేళ బాగా సన్నగా కట్ చేసుకుంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు అవన్నీ మాడిపోతూ ఉంటాయి. అందుకని ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. అలాగే 2 కానీ 3 కానీ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అదే విధంగా మనం ముందుగాల కట్ చేసుకున్న పాలకూరలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు రెండు కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత శనగపిండి 1 కప్పు తీసుకున్నాను. 1 కప్పు తీసుకున్న తర్వాత తురిమిన కొత్తిమీర, అలాగే ధనియాలు కొద్దిగానే వేసుకోవాలండి. ధనియాలు కూడా సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెము జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలండి, కొంచెమే వేసుకోవాలి. ఏంటంటే పిల్లలు మరి కారం తినరు కదా, అందుకని కొంచెం కొంచెమే వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట, కింద మీద మొత్తం లోపల. ఒకవేళ బాగా పొడిగా అని అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకోవాలండి. జస్ట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయ్యేటట్టుగా చూసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి పిండిని. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఫస్ట్ కలుపుకొని మనకు నీళ్ళు ఎంత కావాలో అంతనే కలుపుకోవాలి. పిండి చూడండి ఒకసారి వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మెత్తగా కాకుండా చూసుకోవాలి, మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా పిండిని కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకున్న పిండిని కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టుకుందాం మనం. కడాయి పెట్టుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఆయిల్, సరిపడా ఆయిల్, డీప్ ఫ్రై అంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం వేడయ్యేంత వరకు చూడాలండి. వేడిగైన తర్వాత మనం ఏదైతే పిండి కలుపుకున్నామో ఆ పిండిని తీసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పిల్లలకి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి మామూలుగా పిల్లలకు వచ్చేసి డీప్ ఫ్రై అంటే దీంట్లో క్రిస్పీగా కావాలంటే కొంచెము చాలాసేపు కొద్దిగా మరీ బాగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. లేదు వాళ్ళకి నార్మల్గా కొంచెం ఇష్టపడేటోళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా కావాలంటే కనుక కొంచెం ముందుగానే తీసుకుంటే బాగుంటుంది. మా పిల్లలకు వచ్చేసి డీప్ అండ్ కొంచెం క్రిస్పీగా కావాలి అని అనుకున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను క్రిస్పీగా తయారు చేశాను. అదే మీ పిల్లల ఇష్టాన్ని బట్టి మీరు ఏ విధంగా కావాలో ఆ విధంగా మీరు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం మెత్తగా లైట్గా కొద్దిగా మెత్తగా ఉన్నంత అప్పుడు తీసేసుకొని కనుక వాళ్ళకి పెట్టేస్తే కనుక మంచిగా తినేస్తారనమాట. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఓకేనా, మా అబ్బాయి అయితే పెట్టేశాను, వాడైతే తింటా ఉన్నాడు. వాడికి బాగా నచ్చిందంట, నచ్చింది అయితే తింటున్నాడు మంచిగా. ఎలా ఉంది అని అడుగుతా ఉంటే బాగుంది, సూపర్గా ఉంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. వాడికి అయితే నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.